శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు 15వ తారీఖు 10వ నెల 2025 నాడు తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం భారతీయ యువసేవా సంఘ్ BYSS ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలోని ఈ నెల 22వ తారీఖు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఓన్లీ యువకుల మీటింగు, యూత్ కమిటీ సమావేశం ఏర్పాటు చేయాలని తీర్మానించడం జరిగింది. ఈ కార్యక్రమం భారతీయ యువసేవ సంఘ ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమానికి జాతీయ నాయకులను కూడా ఆహ్వానించడం జరుగుతుంది. పూర్తిగా జిల్లాల్లో ఉన్నటువంటి యువకులు మొత్తం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా మేము కార్యాచరణని రూపొందించడం జరుగుతుంది. ప్రధానంగా BYSS భారతీయ యువసేవ సంఘ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల మీద గ్రామాల అభివృద్ధికై జరిగే ఈ సమావేశం అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని ఈ సమావేశాన్ని సూచించినటువంటి BYSS జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు రోషన్ గుప్తా గారు, నేషనల్ ఫౌండర్ అయినటువంటి భరణి బాలకృష్ణన్ గారు, నేషనల్ క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి డాక్టర్ చౌరోదాస్ గారు, జాతీయ వర్కింగ్ కమిటీ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి ఎస్ పవర్ గారు, మిగతా జాతీయ నాయకులు అందరూ సూచనల మేరకు ఈ కార్యక్రమాన్ని మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించి ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.